అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మశాస్త్రాలలో ఎన్నో ఆచార పద్ధతులు ఉన్నాయి. మన జ్యోతిష్య ఆచారాల వెనక ఆధ్యాత్మిక ప్రయోజనాలే కాకుండా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అయితే ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కలుపుకోవడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం వరించి ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. స్నానం చేసే సమయంలో నీటిలో ఎలాంటి వస్తువులను వేసుకోవడం వల్ల ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో గంగా జలానికి చాలా పవిత్రత ఉంటుంది. ఎప్పుడైనా పుణ్యనదులకు వెళ్ళినప్పుడు అక్కడ నుండి గంగా జలాన్ని తెచ్చుకోండి. ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో గంగాజలం వేసుకొని స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా మీ పూజ గదిలో గంగాజలాన్ని చల్లుకుంటే మీ పూజ గది చాలా పవిత్రంగా ఉంటుంది. ఎర్ర గులాబీ పూలు ఐశ్వర్యానికి సంకేతం. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పూలలో ఎర్ర గులాబీలు ఒకటి. కాబట్టి స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి సంపూర్ణ ఆశీర్వాదంతో మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో పసుపుకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. దుష్టశక్తుల పీడ తొలగిపోతుంది. చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా గురుగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక మనలో చాలామంది ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 తులసి ఆకులను వేసుకొని స్నానం చేస్తే రోగ నిరోధక శక్తి పెరిగి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే డబ్బు పరంగా కూడా బాగా కలిసొస్తుంది. ఇక కుంకుమకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కుంకుమ అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి స్నానం చేసే నీటిలో కొంచెం కుంకుమ వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన ధనలాభం, అలాగే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. రాళ్ల ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేస్తే నరదిష్టి సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. మంచి సువాసన గల యాలకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో 2 యాలకులను వేసుకుని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఇక మన జాతకంలో ఏదైనా దోషం ఉన్నా, జాతకంలో ఉన్న గ్రహాలు బలహీనంగా ఉన్నా మనల్ని త్వరగా దుష్టశక్తులు ఆకర్షిస్తాయి. కాబట్టి నీటిలో 2 లవంగాలు వేసుకొని స్నానం చేస్తే దుష్టశక్తుల ప్రభావం తగ్గుతుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి నీటిలో 2 రావి ఆకులను వేసుకుని స్నానం చేస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. అదేవిధంగా పితృదోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం తప్పనిసరిగా నీటిలో రావి ఆకులు వేసుకొని స్నానం చేయండి. శనిగ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మనం స్నానం చేయడానికి కూడా ఒక విశిష్టతమైన సమయం ఉంటుందట. ఉదయం సూర్యోదయానికి ముందే అంటే 6 గంటల్లోపే స్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందట. మీ కుటుంబానికి కూడా చాలా మంచి జరుగుతుంది. ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో స్నానం చేస్తే దీన్ని దేవతల స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ సమయంలో స్నానం చేయడం వల్ల సుఖవంతమైన జీవితం లభిస్తుంది. అలాగే ఉదయం 6 గంటల నుండి 10 గంటల్లోపు స్నానం చేస్తే ఇది సాధారణ మనుషుల స్నానంగా భావిస్తారు. ఈ సమయంలో స్నానం చేస్తే మానవులకు అదృష్టం పెరుగుతుందని నమ్మకం. అయితే ఉదయం 10 దాటిన తర్వాత స్నానం చేస్తే దీన్ని రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా 10 గంటల్లోపే స్నానం చేసేయండి. లేదంటే మీ కుటుంబంలో కష్టాలు పెరుగుతాయి. అయితే మిట్ట మధ్యాహ్న సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకూడదు. ఇది అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఇక మన కుటుంబంపై శివుని ఆశీర్వాదం ఉంటే జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఆ శివయ్య మన ఇంటిని రక్షిస్తాడు. కాబట్టి శివానుగ్రహాన్ని సులభంగా పొందాలనుకునేవారు నీటిలో బిల్వ దళాలు వేసుకొని స్నానం చేయండి. శివానుగ్రహం సంపూర్ణంగా లభించి సకల పాపాలన్నీ తొలగిపోతాయి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. గరికతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మరి ఇంతటి పవిత్రమైన గరికను నీటిలో వేసుకొని స్నానం చేస్తే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా మీరు ఎల్లప్పుడూ విజయాలను సాధిస్తారు. తక్కువ సమయంలో అదృష్టాన్ని పొందాలనుకుంటే నీటిలో తమలపాకులు వేసుకొని స్నానం చేయండి. విపరీతమైన అదృష్టంతో పాటు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు స్నానం చేసే నీటిలో చిటికెడు గంధం పొడి వేసుకొని స్నానం చేయండి. ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి సోమవారం నాడు నీటిలో గంధం వేసుకొని స్నానం చేస్తే శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. ఇక ఆవు పాలు చాలా శ్రేష్టమైనవి. ఎందుకంటే గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని ఆవు పాలు వేసుకొని స్నానం చేస్తే మీ ఇంటి సంపద అలాగే ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అలాగే మీ శరీరం కూడా శుద్ధి అవుతుంది. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఇక జాతకంలో శుక్ర దోషాలతో బాధపడేవారు అలాగే వైవాహిక జీవితంలో ప్రశాంతత లేకపోతే స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం ఆవు నెయ్యి కలుపుకొని స్నానం చేయండి. శుక్ర దోషాలు తొలగి మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది.
అలాగే శారీరక శక్తి కూడా పెరుగుతుంది. మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే స్నానం చేసే నీటిలో కొంచెం తేనె కలుపుకొని స్నానం చేయండి. మంచి ఆరోగ్యం అలాగే దీర్ఘాయుష్షు కలుగుతుంది. మీ చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. ఇక మగవారు స్నానం చేసేటప్పుడు నగ్నంగా స్నానం చేయకూడదు. మగవారి ఒంటి మీద కనీసం ఏదైనా వస్త్రం ఉండాలి. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం నీటిలో జలదేవత ఉంటుందట. కాబట్టి నగ్నంగా స్నానం చేస్తే జలదేవతకు కోపం వచ్చి మీకు కష్టాలు ఏర్పడతాయని నమ్మకం. ఇక వివాహమైన ఆడవారు ప్రతి సోమవారం మరియు ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అయితే ఒక్క మంగళవారం రోజున మాత్రం ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. శనివారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుందని విశ్వాసం. అదేవిధంగా సోమవారం తలస్నానం చేస్తే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుందట. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.